ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయం ఒకటి నుంచి రెండు వరకు చదువుకుందాము. ఏడు ముద్రల గురించి తెలుసుకుందాం. మొదటిగా తెల్లని గుర్రం గురించి తెలుసుకుందాం. చదువమ్మ.
ఆరో అధ్యాయము ఒకటి నుంచి రెండవ వచనం వరకు. ఆ గొర్రెపిల్ల ఆ ఏడు ముద్రల్లో మొదటి దాన్ని విప్పినప్పుడు నేను చూడగా ఆ నాలుగు జీవులలో ఒకటి రమ్ము అని ఉరుమంటి స్వరముతో చెప్పుట వింటిని. మరియు నేను చూడగా ఇదిగో ఒక తెల్లని గుర్రము కనబడెను. దాని మీద ఒకడు విల్లు పట్టుకొని కూర్చుండి ఉండెను. అతనికి ఒక కిరీటి కిరీటం ఇయ్యబడెను. అతడు జయించుచు జయించుటకు బయలు వెళ్ళెను. ఇక్కడ ఆరో అధ్యాయం ఒకటి నుంచి రెండవ వచనంలో మనకి మొదటి ముద్ర గురించి చెప్పి ఉన్నారు. క్రీస్తు యొక్క విరోధి తెల్లని గుర్రంపై కిరీటం పెట్టుకొని చేత విల్లు పట్టుకొని ప్రజలను నమ్మించడానికి వస్తారు. మనము ఆయన నిజమైన క్రీస్తు అని నమ్ముతాం. అదేవిధంగా ఆయన రాజ్యాలను జయించుచు జయించుచు జయించుటకు వచ్చెను. ప్రతి ఒక్కరిని మోసపుచ్చుచు నమ్మించుచు జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రజలు కూడా ఆయన్ని అంగీకరిస్తారు. కానీ వాస్తవానికి ఆయన నిజమైనటువంటి క్రీస్తు కాదు. యేసుప్రభు వారు గొర్రెపిల్ల రూపంలో ఏడు ముద్రల్ని విప్పుటకు ఆయన ముద్రల వద్ద ఉంటారు.